ఈరోజు మనము ఒక మ్మ్, హైదరాబాద్లో చాలామంది తల్లిదండ్రులను ఆందోళనకు గురిచేస్తున్న ఒక విషయం గురించి మాట్లాడుకుందాం.
అవును, ఈ స్కిన్ అలర్జీలు కదా?
కరెక్ట్. ముఖ్యంగా చిన్నపిల్లల్లో. మన దగ్గరున్న ఈ సమాచారం చూస్తుంటే ఇది కేవలం అనుమానం కాదని, ఒక పెద్ద సమస్యగా మారిందని స్పష్టంగా తెలుస్తోంది.
అవునండి, ఇది చాలా ఆందోళన కలిగించే విషయమే. మన సమాచారం ప్రకారం ఆ, ముఖ్యంగా కొన్ని ప్రాంతాలు, అంటే ఉప్పల్, నాచారం, హబ్సిగూడ లాంటివి.
అంటే ఇండస్ట్రియల్ ఏరియాస్ దగ్గర్లో ఉన్నవి.
ఎగ్జాక్ట్లీ. అక్కడ హాస్పిటల్స్లో అలర్జీ, జ్వరం కేసులతో నిండిపోతున్నాయని అంటున్నారు. అంటే ఇది యాదృచ్ఛికం కాదు.
స్పష్టమైన సంబంధం కనిపిస్తోంది. అయితే దీనికసలు కారణమేంటి? వాతావరణమేనా? నిపుణులేం చెప్తున్నారు?
మ్మ్. నిపుణులేమంటున్నారంటే ఇది ఇదొక సింగిల్ ఫ్యాక్టర్ కాదు, చాలా విషయాలు కలిసి వస్తున్నాయి.
ఓకే.
అంటే వాతావరణంలో సడన్గా వచ్చే మార్పులు, పొల్యూషన్.
అంటే వెహికల్స్, ఇండస్ట్రీస్ నుంచి వచ్చేది.
అవును, ఆ పొల్యూషన్, గాలిలో ఉండే ధూళి, ఇవన్నీ కలిసి పిల్లల సున్నితమైన చర్మంపై ఎఫెక్ట్ చూపిస్తున్నాయి.
ఓ.
దీన్ని మామూలు దద్దుర్లుగా చూడట్లేదు. వైద్యులు దీన్ని అటోపిక్ డెర్మిటైటిస్ అంటున్నారు.
అటోపిక్ డెర్మటైటిస్ అంటే?
అంటే మన పర్యావరణంలోని కొన్ని కాలుష్య కారకాలకు శరీరం చూపిస్తున్న ఒక ఆ, ఒక తీవ్రమైన రియాక్షన్ అన్నమాట.
కానీ ఒక్క నిమిషం, కాలుష్యం అనేది ఎప్పటినుంచో ఉంది కదా?
ఉంది.
వాతావరణ మార్పులు కూడా కొత్తేం కాదు. మరి ఇప్పుడే ఎందుకు ఇంత తీవ్రంగా పిల్లలపై ఈ ప్రభావం?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడే అసలు విషయం ఉంది. మనం పొల్యూషన్ అనగానే ఏదో గ్లోబల్ వార్మింగ్ లాంటి పెద్ద విషయాలనుకుంటాం.
అవును.
కానీ మన చుట్టూ ఉన్న పర్యావరణం ఎంత ప్రమాదంలో ఉందో చెప్పడానికి మన పిల్లల చర్మం మీద కనిపించే ఆ చిన్న దద్దురే ఒక ఒక మొదటి హెచ్చరిక లాంటిది.
అవునా?
ఎందుకంటే గతంతో పోలిస్తే ఇప్పుడు గాలిలో ఉండే కాలుష్య కణాల స్వభావం మారింది.
అంటే ఆ పార్టిక్యులేట్ మ్యాటర్ అంటారే అది.
కరెక్ట్. అవి ఇంకా సూక్ష్మంగా, ఇంకా ప్రమాదకరంగా తయారయ్యాయి. అందుకే ప్రభావం ఇంత ఎక్కువగా ఉంది.
సరే, ఈ కారణాలు వింటుంటే నిజంగా భయమేస్తోంది. మరి తల్లిదండ్రులు ఏం చెయ్యాలి? మన దగ్గరున్న సమాచారంలో కొన్ని ఆచరణాత్మకమైన సలహాలున్నాయి కదా?
ఆ ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. కొన్ని తక్షణ జాగ్రత్తలు తీసుకోవాలి. మొదటిది, పిల్లల్ని చల్లగాలికి డైరెక్ట్గా ఎక్స్పోజ్ చేయకుండా చూడటం.
ఓకే.
రెండవది, వాళ్ల చర్మం.